నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ మీ శ్రీనివాస్ని. విజయవాడ సిటీలో మనకి రామవరప్పాడు ఏరియాలో ఉన్నటువంటి ఒక కమర్షియల్ ల్యాండ్ మీకు తెలియజేస్తాను. మీకు ఒక ఈ కమర్షియల్ ల్యాండ్ గురించి వివరాలు, పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఇది మనకి విజయవాడ సిటీలో ఉన్నటువంటి రామవరప్పాడు దగ్గర ఉన్నటువంటి కమర్షియల్ ల్యాండ్. అక్కడ కనిపించేది ఫ్లైఓవర్ అంటే ఫ్లైఓవర్ దగ్గరలో ఉంది. ఈ ల్యాండ్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి రామవరప్పాడు ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గర ఉన్న రెండు ఫ్లైఓవర్ల దగ్గర ఉన్న ఆ కనిపించేదే రెండు ఫ్లైఓవర్లు అండి. ఈ రెండో ఫ్లైఓవర్ దిగిన తర్వాత ఇక్కడ మనకి ఎయిర్పోర్ట్కి వెళ్ళేటువంటి కేసరపల్లి హైవే రోడ్డు ఉంటుంది. ఆ ఫ్లైఓవర్ దిగిన తర్వాత రైట్ సైడ్కి ఉన్నటువంటి కేసరపల్లి హైవే రోడ్డుకి, ఇది కేసరపల్లి హైవే రోడ్డు అండి. ఈ హైవే రోడ్డుకి దగ్గరగా ఉన్నటువంటి ఈ నలభై ఆరు సెంట్లు ఈ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఈ ల్యాండ్ మనకి అది కనిపించేది ఆంధ్రజ్యోతి అండి. ఆంధ్రజ్యోతి ప్రెస్ అంటే ఆంధ్రజ్యోతి పత్రికా కార్యాలయం అది. ఆంధ్రజ్యోతి దగ్గర ఉన్నటువంటి ఈ సెంటరు, ఈ నాలుగు రోడ్ల సెంటర్ దగ్గర ఉన్నటువంటి ఈ నలభై ఆరు సెంట్లు ఈ నలభై ఆరు సెంట్లు సేల్కి వచ్చింది. ఇదిగోండి ఈ పిల్లరు, ఈ పిల్లర్ దగ్గర నుండి అక్కడ మట్టి పోసినటువంటి ఆ పిల్లర్ దాకా ఇలా ఉంటుంది. మీ పూర్తి కమర్షియల్ అండి ఇది. ఈ యొక్క పూర్తి కమర్షియల్ ల్యాండ్ మనకి నలభై ఆరు సెంట్లుగా వచ్చింది. ఇది తూర్పు ఫేస్ తోటి ఉన్నటువంటి ఏ క్రాసు లేకుండా, క్రాస్ ఏమీ లేకుండా ఉన్నటువంటి ఈ తూర్పు ఫేస్ ఫ్లాట్ అండి ఇది. ఇక ఇక్కడ మనకి అరవై అడుగుల రోడ్డు ఉందండి. ఈ అరవై అడుగులు డొంక రోడ్డు అండి ఇది. డొంక రోడ్డు ఫేస్ తోటి రామవరప్పాడు సర్వే నెంబర్ తోటి ఉంటుంది. ఇక్కడ ఒక గోడం కట్టారు. అలాగే ఇది అరవై అడుగుల రోడ్డు అండి ఇది. ఈ అరవై అడుగుల రోడ్డు ఫేస్ తోటి తూర్పు ఫేస్తో నలభై ఆరు సెంట్లు రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి సైట్ అండి ఇది. కేసరపల్లి హైవే మనకి రామవరప్పాడు రింగ్ దగ్గర ఉన్నటువంటి కేసరపల్లి హైవే ఆంధ్రజ్యోతి కార్యాలయం దగ్గర ఉంటుందండి ఇది. ఈ యొక్క ఆంధ్రజ్యోతి కార్యాలయం దగ్గర మూడు రోడ్ల జంక్షన్లో ఉన్నటువంటి ఈ అరవై అడుగుల డొంక రోడ్డు ఫేస్తో కలిగిన ఈ నలభై ఆరు సెంట్లు సేల్కి వచ్చింది. ఇది మనకి తూర్పు ఫేస్ తోటి ఉంటుంది. దీని కొలతలు వచ్చి లోతు నూట ముప్పై, రోడ్డు ఫేసు నూట యాభై అడుగులు, నూట యాభై అడుగులు రోడ్డు ఫేస్తో తూర్పు ఫేస్ తోటి ఉంటుంది. నూట ముప్పై అడుగులు లోతుతోటి ఉంటుంది. ఈ యొక్క సైట్ మనకి తూర్పు ఫేస్తున్నటువంటి ఈ సైటు మనకి గజం ఇరవై రెండు వేల రూపాయలు చెప్తున్నారు. దయచేసి రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.